నాగవల్లి చేసిన కుట్ర వల్ల అయితే ఇంకా మహికి ఇంకా తల మీద దెబ్బ తగలడంతో ఇంకా మహి అయితే ఒకేమైనా తను బాధపడుతూ రే రాహుల్ పోయి ఆటో తీసుకురాబోరని చెప్పని చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా వెంట ఒక ఆటో అయితే వచ్చిన తర్వాత ఆటో అతను మాట్లాడి ఆ ఆటోలో కూర్చోబెట్టుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటే తను పిలిచే ప్రతి పిలుపులోనూ తను చిన్ని తన మనసుకి టచ్ అవుతున్నట్టు ఉంటుంది. మ్యాడీ మ్యాడీ అని చెప్పని తను నువ్వు కళ్ళు ఆర్పద్దు మధు అని చెప్పని తను ఏడుస్తూ తనైతే హాస్పిటల్కి తీసుకొని వస్తాడు. ఇంకా హాస్పిటల్ తీసుకొచ్చే దారిలో కూడా తను చాలా బాధపడుతూ బ్లడ్ అంతా పోతుందని చెప్పని ఇబ్బంది పడతాడు. ఇంకా హాస్పిటల్కి వచ్చే దగ్గరికి ఇంకా మహిని తన్ని ఎత్తుకొని లోపలికైతే తీసుకుని వెళ్ళి అప్పుడు ఇంకా డాక్టర్ అమ్మలకి వాళ్ళకైతే తనని అప్పచెప్తాడు. అప్పుడు డాక్టర్ అమ్మ అయితే అడుగుతుంది ఏం జరిగింది ఎలా అని చెప్పని ముందు పేషెంట్ తీసుకెళ్ళండి అని చెప్పేటప్పటికి తనైతే మొత్తం ఇంకా మహి అయితే చెప్తాడు. చెప్పి ఈ విధంగా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత తనైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పురా రాహుల్ అని చెప్పని అంటాడు. కానీ ఇంకా హాస్పిటల్కి లోపలికి ఇంకా ఐసీయూలోకి తీసుకెళ్లే సమయానికి తన చెయ్యికి ఉన్న దారము అలాగే మహి ఉన్న దారం అయితే రెండు అంటుకొని ఉంటాయి. కానీ అప్పుడైతే ఒక్క క్షణం చిన్నినే తనకి మహికి మధులో వస్తుంది. అంటే చిన్నినే మధు అన్నట్టుగా తను చూస్తాడు. కానీ తను ఎంత అమాయకమైన అమ్మాయిరా, ఒకవేళ అమ్మాయిలు ఎట్లాగే ర్యాష్గానే ఉండాలి, కానీ తను కూరగాయలు అమ్ముకొని బతుకుతుంది కదా, అలాంటి అమ్మాయిని ఎవర్రా రౌడీలతో ఇలా చేపించారు, తను ఎంత ప్రమాదంలో ఉందో, నిజంగా మధుకి ఏం కాదు కదా. అప్పుడు రాహుల్తో అయితే ఇంకా చాలా బాధపడతాడు. ఏందోరా తన దేవుడిది నాది ఈ విధంగా మధుని రూమ్లోకి తీసుకెళ్తున్నారు అంటే నాకెందుకు చాలా బాధగా ఉంది, మధుకి ఏం కాదు కదా రాహుల్ అంటే, లేదు లేరా ఏం కాదులే, తను మంచి అమ్మాయి కదా, తనకేం కాదులే అని చెప్పని తను ధైర్యం చెప్పినా, నువ్వు ఎంత ధైర్యం చెప్పినా నా మనసులో మాత్రం ఏదో అలజడిగానే ఉందిరా అని చెప్పని అంటాడు. ఈ లోపల నాగవల్లి అయితే తనకి తన కొడుక్కి ఏదో జరిగిందని చెప్పనని ఇంకా హడావిడిగా ఆ హాస్పిటల్ దగ్గరికి అయితే వస్తుంది. వచ్చి ఏమైంది నాన్న అని చెప్పని అంటూ ఉంటే ఇంకా తను చేసిన పాపం తన బిడ్డకు కూడా తగిలినట్టుగా ఇంకా తను చేసిన పాపంలో తను పాపం చేస్తే ఇంకా మహి అయితే తనకి పుణ్యం చేసి తనని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇంకా తనకి తన కొడుక్కి చిన్న దెబ్బకే తను విలవిల్లాడిపోయి ఇంకా హాస్పిటల్లో ఉండే నేను హోమ్ మినిస్టర్ భార్యని అని మొత్తం అందరినీ అలర్ట్ చేస్తుంది. కానీ మహి అయితే మాత్రం తన్నెవరో ఈ విధంగా చేశారు మమ్మీ అని చెప్పని అంటూ ఉంటే సగం అప్పుడు నాగవల్లికి అయితే తగులుతుంది. ఇంకా స్వరూప వీళ్ళందరిని చూసిన తర్వాత ఇంకా నాగవల్లి అయితే ఆ రోజు గుళ్ళో నువ్వు నన్ను ఎంత ఇబ్బంది పెట్టావు, ఇప్పుడు నీ కూతురు విషయంలో ఎంత బాధపడుతున్నావా, నా జోలికి వస్తే ఇలాగే చేస్తానని చెప్పని మనసులో అనుకుంటూ ఉంటుంది.